ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, ఈ వార్తలో మనం చూసుకున్నట్లయితే కేసీఆర్ ప్రతి మాట అబద్ధమే అని చెప్తున్నారు. ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి. చెప్పండి, ఏమంటున్నారు? కేసీఆర్ ప్రతి మాట అబద్ధమే అని అయితే ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే చెప్తున్నారు చూడండి. కరువు మొదలైందే బీఆర్ఎస్ పాలనలో, మేం సమర్థవంతంగా డీల్ చేస్తున్నాం మంత్రి ఉత్తమ్ చెప్తున్నారు చూడండి. 3 నెలల్లోనే కుప్పకూలిన ప్రాంతీయ పార్టీ దేశంలో ఎక్కడైనా ఉందా? పార్లమెంటు ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ మిగలదు, అందుకే కేసీఆర్లో భయం మొదలైంది. ప్రెస్టేషన్లో మాట్లాడుతున్నారట. 200 మంది రైతుల ఆత్మహత్యలు అవాస్తవం, 200 మంది బీఆర్ఎస్ నేతలు వెళ్ళిపోయింది వాస్తవం. కేసీఆర్ ప్రెస్ మీట్లో జనరేట్ ఆగిపోతే తామేం చేయాలని నిలదీత. ఇక చూడండి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నల్లగొండ జిల్లా పర్యటనలో మాట్లాడిన ప్రతి మాట అబద్ధమేనని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మండిపడ్డారు. కాళేశ్వరం విషయంలో ఏం జరుగుతుందో తెలియదు, పార్టీ నుంచి నేతలు ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు. పార్లమెంటు ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ మిగిలే పరిస్థితి లేదు, అందుకే కేసీఆర్లో భయం మొదలైంది. ప్రెస్టేషన్లో వాస్తవాలను వక్రీకరించి మాట్లాడుతున్నారట అని విమర్శించారు ఉత్తమ్ కుమార్ రెడ్డి. సోమవారం గాంధీ భవన్లో ఉత్తమ్ మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వం పోయింది, పార్టీ కూడా పోతుందనే భయం కేసీఆర్లో స్పష్టంగా కనిపిస్తుందన్నారు. గొప్పలకు పోయి టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చారని, ఇప్పుడు బీఆర్ఎస్ టీఆర్ఎస్గా కూడా మిగలకుండా వీఆర్ఎస్ అవుతుందని ఎద్దేవా చేశారట. పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఒక్క సీటు రాదని, ఎన్నికల తర్వాత కేసీఆర్ కుటుంబ సభ్యులు తప్ప ఆ పార్టీలో ఎవరూ ఉండరని వ్యాఖ్యానించారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. కాంగ్రెస్ కరువు తెచ్చిందంటూ మాజీ సీఎం కేసీఆర్ మాట్లాడడం దారుణమని ఉత్తమ్ మండిపడ్డారు. గత 20 ఏళ్లలో కురిసిన వర్షాలు కృష్ణా గోదావరి బేసిన్లో తెలంగాణకు వచ్చిన నీటి లెక్కలను వివరించారు. ఇది ప్రకృతి తెచ్చిన కరువు కదా, అది కూడా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే వచ్చింది. వర్షాకాలంలో బీఆర్ఎస్ అధికారంలో ఉంది, డిసెంబర్ 7న కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇవన్నీ రైతులకు తెలుసు, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. సీఎం, మంత్రులు, అధికారులు సమర్థవంతంగా పనిచేస్తూ వీలున్నంత మేరకు పంటలను కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. రానున్న 2 నెలల్లో తాగునీటి ఎద్దడి రాకుండా చర్యలు తీసుకుంటున్నాం అని ఉత్తమ్ చెప్పారట. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో 200 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారన్న కేసీఆర్ మాటలు అవాస్తవమని స్పష్టం చేశారు. అయితే బీఆర్ఎస్ నుంచి 200 మంది నేతలు వెళ్లిపోయిన మాట మాత్రం వాస్తవమని చెప్పారు. సూర్యాపేటలో కేసీఆర్ ప్రెస్ మీట్ జనరేటర్ సాయంతో నిర్వహించారని, ఆ జనరేటర్ ఆగిపోతే తామేం చేయాలని ప్రశ్నించారు. కానీ దీనికి కూడా కరెంటు పోయిందంటూ కేసీఆర్ అబద్ధాలు చెప్పారని మండిపడ్డారంట. అంటే ఇక్కడ ఇంకా ఇంకా వివరాలు చూస్తే చూడండి, 100 రోజుల్లో ఇంత పతనమైన పార్టీ బీఆర్ఎస్ ఒకటే. రాష్ట్రంలో ఒకే స్థానం నుంచి 7 సార్లు వరుసగా గెలిచిన నాయకుడిని నేనొక్కడిని. నా సుదీర్ఘ అనుభవంతో చెప్తున్నా, నల్గొండ లోక్సభ ఎన్నికల బీఆర్ఎస్ బీజేపీలకు డిపాజిట్లు కూడా రావు. బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి రావడం కల్లా అధికారం కోల్పోయిన 100 రోజుల్లో ఇంతగా పతనమైన పార్టీని దేశంలో మునిపెన్నడూ చూడలేదని ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. అలాగే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు తన ఫోన్ను కూడా ట్యాప్ చేశారని, ఆ చిట్టా బయటకు వస్తుందని పేర్కొన్నారు. ఎన్నికల కోడ్ ఉన్నందుకు కొత్త పథకాలు ప్రవేశపెట్టలేమన్నారు. ఎన్నికల కోడ్ ముగిశాక కొత్త రేషన్ కార్డులు భారీ ప్రక్రియ ప్రారంభిస్తామని అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. చూడండి, అంటే పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజులకే బీఆర్ఎస్ పార్టీ అయితే అట్టడిగిపోయింది. బీఆర్ఎస్ ప్రెస్టేజ్కి పోయి బీఆర్ఎస్ అని పెట్టారు. బీఆర్ఎస్ కాదు, టీఆర్ఎస్ అనే పార్టీ కూడా ఉండదు. మొత్తానికి అయితే పార్టీ అధికారంలో రాకుండా పోవడం కాదు, పార్టీయే భూస్థాపం అయిపోతుందని చెప్పి ఇక్కడైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే విమర్శించడం అయితే జరుగుతుంది. చూడండి ఇక్కడ.